ఉత్తరాన్ని తీసుకొని తిన్నగా హిజ్కియా ఎక్కడికి వచ్చాడంట? ఏ మందిరములో తలుపులకున్న బంగారాన్ని, ఏ మందిరంలో స్తంభాలకున్న బంగారాన్ని, వెండిని ఏమండి ఓడదీసి తూకమేసి రాజుకు పంపించాడో అదే మందిరంలోకి వచ్చాడంట. మళ్ళా వచ్చి దేవుని సన్నిధిలో అలా మోకరించాడంట. ఎవరు చెప్పరే? దేవుని సన్నిధిలో మోకరించి ఉత్తరం ఉందిగా ఉత్తరం, దాన్ని అలా విప్పి, అలా విప్పి దేవుని మందిరం ఏం చేశాడంట? అలా పరిచాడంట. దేన్ని? గట్టి చెప్పరే. ఉత్తరాన్ని అలా పరిసి, మనం సాపలు పరిచినట్టు, పరదాలు పరిచినట్టు హిజ్కియా దేవుని మందిరంలో దేన్ని పరిచాడంట? ఉత్తరాన్ని పరిచి మళ్ళా రెండు అంశాలు పెట్టి ప్రార్థన చేస్తున్నాడంట.